మిత్రులందరికీ ముందుగా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వచ్చినటువంటి జీవోల గురించి, అదేవిధంగా లెటర్స్కి సంబంధించి ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ ఏదైతే ఉందో అదైతే మనం చూస్తాము. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయడంతో పాటు మీ యొక్క సూచనలు, సలహాలు ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగైతే ఇక్కడ చూడండి, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ABST RACT అని చెప్పి మనకి ఇక్కడ జీవో RT number 1077 అని చెప్పి మనకి ఇక్కడ రావడం అయితే జరిగింది. 15/6/2024 అని అయితే మనకి ఇక్కడ డేట్ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి ఆర్డర్ చూడండి, శ్రీ పోలా భాస్కర్ ఐఏఎస్కి సంబంధించి ఈ యొక్క జీవో అనేది విడుదల కావడం అయితే జరిగింది. Education is planned in full additional charge of the post of Principal Secretary of Government Higher Education Department until further orders అని చెప్పి మనకి ఇక్కడ జీవో అనేది రిలీజ్ కావడం అయితే జరిగింది. దీని యొక్క అర్థం ఏంటంటే, శ్రీ పోలా భాస్కర్ ఐఏఎస్ కమిషనర్ కళాశాల ఎడ్యుకేషన్ తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ప్రభుత్వ ఉన్నత విద్యాశాఖకు ప్రిన్సిపల్ సెక్రటరీ పోస్టుకు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించడం జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఈ యొక్క జీవో అనేది దానికి సంబంధించిందనమాట. నెక్స్ట్ విషయానికి వస్తే మనకి ఆప్టా ఏపీపీటీఏకి సంబంధించి ఇక్కడ లెటర్ అనేది అయితే రాయడం జరిగింది. అలాగైతే వాళ్ళు రాసినటువంటి లెటర్ అనేది అయితే మనకి ఇక్కడ కొంతమంది మిత్రులు షేర్ చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ ఇచ్చారు చూడండి, శ్రీయుత నారా లోకేష్ బాబు గారికి మానవ వనరులు అండ్ IT శాఖ మంత్రులు, అమరావతి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పి ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ సమర్పణ డిఎస్సి 2024కు ముందు TET పరీక్ష నిర్వహించుటకు విన్నపము అని అయితే మనకి ఇక్కడ ఈ యొక్క లెటర్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సిపై సంతకం చేయడం పట్ల మా ఉపాధ్యాయ సంఘ పక్షాన హర్షం ప్రకటిస్తూ తమకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఈ యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అని అయితే వాళ్ళు రాసినటువంటి లేఖలో పేర్కొనడం అయితే జరిగింది. గత ప్రభుత్వం డిఎస్సి ప్రకటిస్తామని అత్యల్ప పోస్టులను ప్రకటించి దగా చేయడం వల్ల చాలామంది నిరసనతో గత TET పరీక్షకు హాజరు కాలేదు అని అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఓకే, కొంతమంది ఏంటంటే చాలా తక్కువ పోస్టులు వచ్చినాయి కదా అనేటటువంటి ఉద్దేశంతో ఏంటంటే ఈ యొక్క TET పరీక్షకి కొంతమంది హాజరు కాలేదని చెప్పి మనకి ఇక్కడ లేఖలు అయితే పేర్కొన్నారు. ప్రస్తుతం తమరు మానవ వనరుల శాఖ మంత్రులుగా ఛార్జ్ తీసుకున్న తర్వాత వస్తున్నటువంటి మెగా డిఎస్సిలో పాల్గొనుటకు గాను మన రాష్ట్ర యువతకు డిఎస్సిలో అవకాశం కల్పించి మన రాష్ట్ర యువతకు డిఎస్సిలో అవకాశం కల్పించే నిమిత్తమై తమరు మరలా TET పరీక్షను డిఎస్సికి ముందు నిర్వహించి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆప్టా సంఘం పక్షాన తమకు విన్నవించుకుంటున్నాము, ధన్యవాదాలు అని చెప్పి మనకిక్కడ ఈ యొక్క లెటర్లో అయితే పేర్కొనడం అయితే జరిగిందనమాట. ఓకే, సో ఏంటంటే ఇట్లా లెటర్ అనేది రాయడం జరిగింది, TET అనేది నిర్వహించాలి అని చెప్పి. ఓకేనా? అలాగైతే ఇక్కడ ఇదే న్యూస్ మనకి సాక్షిలో కూడా రావడం జరిగింది. మీ అందరికీ కూడా ఈ యొక్క న్యూస్ అనేది నేను ప్రత్యేకంగా వినిపించవలసినటువంటి అవసరం లేదు, ఈ విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. కాకపోతే ఏంటంటే సాక్షి పేపర్లో మీకు అనుకూలంగా న్యూస్ రావడం అనేది ఒక విచిత్రంగానే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే చూడండి, మీకు ఇంకా ఏ ఏ అంశాలపైన మేమేంటంటే త్వరలో క్లారిటీ అనేది ఇస్తాము. ఈ యొక్క 117 ఏదైతే ఉందో ఈ 117 జీవో రద్దు పైన ఇంకా ఫుల్ క్లారిటీ అనేది రావాల్సి ఉంది. దీనికి సంబంధించి మీకేంటంటే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. 3, 4, 5 తరగతులు తిరిగి ప్రాథమిక పాఠశాలలో విలీనం, ప్రతి ప్రాథమిక పాఠశాలకు ఇద్దరు ఉపాధ్యాయులు ఉండేటట్లు చూడాలని లోకేష్ని ఉపాధ్యాయ సంఘాలు అడగడం అనేది జరిగింది. ఉన్నత పాఠశాలలో గ్రేడ్ 2 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని కూడా అడగడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి కూడా మరి సానుకూలంగానే స్పందిస్తారు అని అయితే మనకి తెలుస్తుంది. మీకేంటంటే అప్డేట్ వచ్చినప్పుడు నేను కంపల్సరీగా మీకు వీడియో చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో కింద కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పుడు కూడా మనం మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది. నేను వీటి మీద క్లారిటీ తెచ్చుకున్న తర్వాత మీకు ఏంటంటే వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇదే ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోలో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have a nice.